42% రిజర్వేషన్ కోసం అని చెప్పని హైకోర్టులో స్టే వచ్చింది. ఈ 42% రిజర్వేషన్ పెడతామని చెప్పని, రిజర్వేషన్ మేమే చేస్తున్నామని చెప్పని నిన్న కోర్టు దగ్గర ఒక సినిమా షూటింగ్ లాగా కాంగ్రెస్ మంత్రులంతా మేము చేస్తున్నాం, మేము హీరోలం అన్నట్టుగా ప్రవర్తించడం జరిగింది. అది కాదని తెలిసి కూడా, కాదని తెలిసి ఇది రాజ్యాంగ సవరణ చేయంది బీసీ బిల్లు కాదని తెలుసు, గవర్నర్ దగ్గర పెండింగ్ లో ఉంటే కాదని తెలుసు, రాష్ట్రపతి దగ్గరికి పెండింగ్ ఉంటే కాదని తెలుసు, తెలిసి కూడా ఈ డ్రామాలన్నీ బీసీలను అంతా మోసం చేయడానికే, బీసీ సమాజానికి మోసం చేసి ఇవన్నీ డ్రామాలు చేయడము కాదు. నిజంగా చిత్తశుద్ధి ఉంటే మీరు గవర్నర్ దగ్గర ఆమోదం పొందాలి, రాష్ట్రపతి దగ్గర ఆమోదం పొందాలి, అఖిల పక్షాన్ని తీసుకొని పోయి ఢిల్లీకి తీసుకొని పోయి మా రాష్ట్రపతి దగ్గర ఆమోదం పొందాలి. కానీ ఏది చేయకుండా మేమేదో హీరోలం అవుతామని చెప్పని నిన్న ఏదో యాక్టింగ్ చేసినట్టు సినిమా షూటింగ్ చేసినట్టు చేయడం ఇది కరెక్ట్ కాదు. తెలంగాణ బీసీ సమాజాన్ని అంతా ఈరోజు అవమానపరిచినట్టు చేసింది కాంగ్రెస్ ప్రభుత్వం. కానీ బీసీలు ఇప్పటికైనా సరే ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నమ్మొద్దు, వాళ్ళు ఏది చేయరనేది ఈరోజు తేటతెల్లమైంది.